గెలుచుకున్న 39 ఎమ్మెల్యేలలో 25 మంది కాంగ్రెస్లోకి వస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు తెలంగాణ మంత్రి ఉత్తమ్. 10 ఏళ్ల సీఎంగా చేసి కేసీఆర్ పచ్చి అబద్దాలు చెబుతున్నారన్నారు మంత్రి ఉత్తమ్. నీటిపారుదల శాఖ మంత్రిగా నిజం చెప్పాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు ఉత్తమ్. విద్యుత్ విషయంలో 7,000 మెగావాట్ల నుంచి 12,000కు పెంచామని చెప్పింది వాస్తవం కాదని విమర్శించారు. 10 ఏళ్లలో వారు పూర్తి చేసింది ఒక్క భద్రాద్రి ప్లాంటేనని, అది కూడా అవుట్డేటెడ్ అని ఎద్దేవా చేశారు. కేసీఆర్ హయాంలోనే ఆయన కట్టిన కాళేశ్వరం నాశనమైందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కృష్ణానది జలాల విషయంలో కేసీఆర్ దారుణ మోసం చేశారని, ఆ ఒప్పందం వల్ల ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు తీవ్ర నష్టం జరిగిందని మండిపడ్డారు.
నల్గొండ జిల్లాకి ద్రోహం చేసిన వల్ల డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ యథావిధిగా ఆగిపోయింది. రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా అవకాశం వచ్చింది. ఈ రోజు మీ అందరి ముందు నేను మాటిస్తున్నా, ఈ టర్మ్ లో డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఎట్టి పరిస్థితిలో పూర్తి చేస్తాం. చివరి ఆయకట్టు వరకు, చివరి గ్రామాన్ని వరకు నీళ్ళిస్తామని చెప్పి కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాం. కేసీఆర్ వల్ల, కేసీఆర్ ప్రభుత్వం వల్ల ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి అన్యాయం జరిగింది. అది ఇప్పుడు మేము సెట్ రైట్ చేయబోతున్నాము. ఎస్ఎల్బిసి టనల్ పనులు కూడా ఈ టర్మ్ లో పూర్తి చేయబోతున్నాము. ఒక 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్న ఆయన్నే ఇరిగేషన్ మినిస్టరు. మీరు అప్పజెప్పబోతే మేము వచ్చినాక ఆపినాం దాన్ని. మేము పారదర్శకంగా శాసనసభలో తీర్మానం పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించినాము. మరి.